మలేరియా లక్షణాలు, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవేంటో చూద్దాం. నీళ్ళు నీరు నిల్వ ఉండడం వల్ల వర్షాకాలంలో మరియా మలేరియా వస్తుంది. దోమల కారణంగా మలేరియా వ్యాపిస్తుంది. దోమల రక్తంలో ప్లాస్మోడియం వైవాక్స్, ప్లాస్మోడియం ఫ్లారిఫార్మే అనేటువంటి పరాన్నజీవులు ఉంటాయి.
బాగుంది.
అవి మన రక్తంలో అభివృద్ధి చెందుతాయి దోమకాటు వల్ల. దోమ కుట్టిన పది పదిహేను రోజుల్లో వ్యాధి లక్షణాలు బయ బయటపడతాయి. తలనొప్పి, జ్వరం, తరువాత చలి లాంటి లక్షణాలు బాగా ఉంటాయి.
ఏంటి సరిపోతాయి ఏడు వందలు ఏంటి సరిపోవు. ఇంకా వెయ్యి రూపాయలు కావాలి.
దోమల నెట్ను ఉపయోగించండి. కొబ్బరి బొండాల్లో, గిన్నెల్లో, ట్యూబుల్లో, మన పరిసర పదార్థ ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకూడదు. మురుకు కాలువల్లో మడ్డె నూనె పోయండి. అప్పుడు దోమ లార్వాలు అభివృద్ధి చెందకుండా ఉంటాయి. కిటికీలకు మెష్ ఏర్పాటు చేసుకోండి. చీకటి పడక ముందే కిటికీలు, తలుపులు మూయండి. రాత్రిపూట తెల్లని దుస్తులు మాత్రమే ధరించండి. పాదాలకు సాక్సులు ధరించండి. తెల్లని లాల్చీ పాజమా పైజమా ధరించండి. నల్లని దుస్తులు ధరించకూడదు. నల్లని దుస్తులు అంటే దోమలకు చాలా ఇష్టం.